ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇప్పటి బీజేపీ నాయకులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి బుధవారం మధురపూడి విమానాశ్రయంలో భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులతో ఘన స్వాగతం పలికారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్ నుండి తూర్పుగోదావరి జిల్లాలో పలువురు పరామర్శించే కార్యక్రమంలో భాగంగా మధురపూడి విమానాశ్రయానికి చేరుకున్నారు. తొలుతగా ఆయనకు బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి పూలమాలలు వేసి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మోదీ సత్యబాబు, గుండెల లక్ష్మణ, మద్దిపాటి రజని, చీర్ల రాధాకృష్ణ, డాక్టర్ తిరుమలనాథుని వెంకటేశ్వరరావు, పచ్చారి నరసింహమూర్తి, శ్రీరామ్ పలువురు పాల్గొన్నారు.
కుమార్ రెడ్డి గారు రాజమండ్రి పితాని సత్యనారాయణ గారి వారి ఇంట్లో ఏదో విషాదానికి పరామర్శిస్తానికి వస్తున్నారు. వారిని స్వాగతం పలుకుతానికి వచ్చాము. అలాగే ఏ పిలుపు అయితే ప్రధానమంత్రి గారు హర్ ఘర్ తిరంగా అది ప్రతి ఇంటికి దేశ జెండా ఉండాలని కార్యక్రమం ఇచ్చారో, రాజానగరం నియోజకవర్గంలో మూడు మండలాలు, అటు రాజానగరం మండలం, కోరుకొండ మండలం, సీతానగరం మండలం అన్నీ కూడా స్కూల్స్, పిల్లలు, విద్యార్థులు, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ర్యాలీలు పెట్టి ప్రధానమంత్రి గారు ఏదైతే పిలిపించారో దేశభక్తి నిలుపుతానికి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున నా ఎన్డీఏ కూటమి రాజానగరం ప్రజలందరికీ అండ్ విద్యార్థులకు, స్కూల్ టీచర్లకి, అలా వివిధ క్షేత్రంలో ఉన్న ప్రభుత్వ అధికారులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు స్వతంత్ర దినోత్సవానికి మా భారతీయ జనతా పార్టీ మా రాజానగరం నియోజకవర్గం ప్రజలందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు కుందుల సత్యనారాయణ అండి. నేను పితాని సత్యనారాయణ గారి, మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు రావటం జరుగుతుంది. పితాని సత్యనారాయణ గారి సోదరులు సూర్యనారాయణ గారు అకాల మరణానికి ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు అటెండ్ అవుతున్నారు. ఆయన రిసీవ్ చేసుకుని మేము కాన్స్టిట్యున్సీకి తీసుకెళ్లి ఆ కార్యక్రమాలకి తీసుకెళ్ళడానికి మేమంతా వచ్చాం. అలాగే ఈ రోజున రేపు జరగబోయే స్వతంత్ర దినోత్సవానికి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.